ఎరా, ఇవాళైనా తీర్పు వస్తుందా, మళ్ళీ వాయిదా పడుద్దా?
పదిహేను ఏళ్ళుగా వాయిదాలు పడుతూనే ఉన్నాయి కదరా, ఇవాళ తీర్పు ఇచ్చేస్తారంట.
నాకెందుకు అనిపిస్తుంది మా సుబ్బరాయుడు గారే గెలుస్తారని.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? న్యాయంగా అయితే మా వెంకట్రాయుడు గారే గెలవాలా.
అది చూద్దాంలేరా, ఇవాళ తేలిపోద్దిగా ఎవరు గెలిచేది.
ఇతని పేరు సమరసింహారెడ్డి, నేటివ్ ప్లేస్ రాయలసీమ. రెండు వందల మందిని చంపి తలదాచుకోవటానికి కోనసీమకొచ్చిన ఫ్యాక్షనిస్ట్ అని చెప్తాడు. కానీ రెండు లక్షలు అప్పు చేసి ఫ్యామిలీని వదిలేసి పారిపోయి వచ్చాడన్న సంగతి మాత్రం ఎవ్వరికీ తెలియదు. ఇతనికో జీవితాశయం ఉంది. ఈ పచ్చని పైరులతో కళకళలాడే కోనసీమని రాయలసీమ చేయాలని, ఇక్కడి ప్రజలు కూడా కత్తులతో నరుక్కుని రక్తం ఏరులై పారాలన్నదే ఇతని లక్ష్యం.
తిన్మావా, నీకు ఇట్టమని చేసినాను.
సమయానికి వచ్చావయ్యా సమరసింహారెడ్డి. ఇవాళ ఇచ్చే తీర్పులు ఎవరు గెలుస్తారంటావు?
ఇక్కడ ఎవరు గెలిచినా ఏం జరగబోతుందో నేను చెప్తాను. మీ రెండోళ్ల జనం కాలర్ వెనకాల కత్తులు, నడుముకి నాటు బాంబులు పెట్టుకుని వచ్చారన్న సంగతి నాకు తెలుసు. వెంకట్రాయుడు నెగ్గితే మీరెళ్ళి ఆ ఊరు జనాన్ని నరికేస్తారు, సుబ్బారాయుడు నెగ్గితే వాళ్ళొచ్చి మీ జనాన్ని నరికేస్తారు, అంతేగా?
ఏడ్చావు, అట్టంటే ఏం ఇక్కడ జరగవు కానీ లోనకెళ్ళి ఏం జరుగుతుందో చూసిరా.
అనయ్య, వెంకట్రాయుడు బండి వచ్చింది, ఎవరి కోసం వచ్చారో?
పోనీ కనుక్కురమ్మ. బావా సుబ్బారాయుడు.
నమస్కారం వెంకట్రాయుడు గారు.
నమస్కారం సుబ్బారాయుడు గారు, ఏంటి ఇలా వచ్చారు?
ఆ ఏం లేదండి, మా వాడు అమెరికాలో ఎంబీఏ చదువుతున్నాడు కదా, అది పూర్తి చేసుకుని వస్తున్నాడు, ఆయన తీసుకెళ్దామని వచ్చా.
అలాగా, అదే ఎంబీఏ మా అమ్మాయి ఢిల్లీలో పూర్తి చేసుకుని వస్తుందిలే. అయినా ఇంతోటి ఎంబీఏలు రావులపాలెంలో కూడా పెట్టేశారుగా. ఏదో ప్రిస్టేజ్ కోసం స్టేటస్ కోసం ఢిల్లీ దాకా పంపొచ్చు కానీ మరీ అమెరికా దాకా ఎందుకయ్యా? అందుకే నువ్వు ఇంకా ఐదు వందల ఎకరాల్లో ఉన్నావు, మేము ఇంకొక రెండు వందల ఎకరాలు ఎక్కువలో ఉన్నాం.
అన్నయ్య, ట్రైన్ వస్తుంది.
ఏంటి మీ అబ్బాయి కూడా ఏసీలో వస్తున్నాడా?
ఢిల్లీ నుంచి వచ్చే మీ అమ్మాయే ఏసీలో రాగాలేంది, అమెరికా నుంచి ఏసీ విమానంలో వచ్చే మా వాడు ఏసీ క్లాసులో రాడా?
Hi dad. Hi daddy. Hello మాయా.
ఏంది ఇటు చిక్కిపోయావు? ఇదిగో సుబ్బారాయుడు, మా అమ్మాయి అమ్ములు. ఈయనెవరో తెలుసా? మన పక్కూరైన సుబ్బారాయుడు గారు. మనకంటే
రెండు వందల ఎకరాలు తక్కువలే అమ్మా.
Hi uncle.
Hi అంటే చెయ్యి ఊపుతా చెయ్యించమనయ్యా. ఏంది మీ వాడు ఏసీలో రానట్టుంది, పోయి సెకండ్ క్లాస్లో ఎత్తుక్కో దొరుకుతాడు. రామ్మా.
Bye uncle.
ఈ గాడిద కొడుకు నా పరువు తీస్తాడరా. అసలు ఈడు వచ్చుంటాడంటావా?
వస్తే దిగుతాడుగా.
తప్పకుండా ట్రైన్ వెళ్ళిపోతుంది.
ఎవరాడా?
మనకిట్టే.
నువ్వేనా?
నానా
ఈడేంట్రా మళ్ళీ రైలెక్కుతున్నాడు?
నువ్వు కోపంగా చూస్తుంటావు. ఒరే కిట్టయ్య,
ఈడేంట్రా కోటు దానికి కట్టాడు? నూతులో మోటార్ సైకిల్ తొక్కోళ్ళకి ఈ అవతారం ఏంటి? అంటే జనరల్ కంపార్ట్మెంట్ లో రావటం ఏంట్రా?
మరేం చేయను, ఢిల్లీలో నువ్వు పంపినాడు హైదరాబాద్ టికెట్ తీయమంటే అహ్మదాబాద్కి తీశాడు.
అది
ఆ టికెట్ క్యాన్సిల్ చేసుకుని ఏసీ దొరకపోతే జనరల్ కంపార్ట్మెంట్ లో వచ్చా.
ఎదవని, ఎదవని, ఎదవని.
ఏంటన్నా దిక్కాన కొడతావు?
నా పరువు తీసినందుకురా.
వాడిని ఇంటి దగ్గర రానిస్తావా? నువ్వు రారా.
పద.
మామూలు చదువు కదా, ఎంబీఏ చదివింది.
ఏమన్నా వెంకటరాయుడు గారు, మా అబ్బాయి అండి, అమెరికా ఎంబీఏ, పేరు కృష్ణమోహన్. ఈయన మన పక్కూరు వెంకటరాయుడు గారు రా.
ఏమండి వెంకటరాయుడు గారు, బాగున్నారా? అవును, ఈ ఏడాది మన పొలాల్లో ముప్పై ఆరు ముప్పై ఆరు వేసారా, మచ్చలు వేసారా, లేకపోతే వరి కుదరదని చెరిగేసారా?
సుబ్బారాయుడు గారు, నిజంగానే మీ అబ్బాయి అమెరికాలో ఎంబీఏ చేసి వచ్చాడా, లేకపోతే బాపట్లలో అగ్రికల్చరల్ బీఎస్సీ చేసి వచ్చాడా? ఆహా, పలకరింపు చూసి డౌట్ వచ్చిందిలే. పద బావా.
ఎదవని, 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 ఎదవని.
ఏంటన్నా మళ్ళీ కొడతావు?
హాయ్ అంకుల్ అని ఇంగ్లీష్ లో ఏడవచ్చుగా.
నేను మాట్లాడతా, కానీ మన స్టాండర్డ్ గా ఆయన తోగలగాలి కదా.
అబ్బా ఏడుసాల పదా మీ బెటాలియన్ సరే సరి, ఆడెప్పుడు వస్తాడని గాది కింద పందికొక్కులా కాచుక్కుతుంటారు.
పద.
డాక్టర్ గణపతి ఆర్ఎంపి, ఒక్క ఎన్పి సంపాదన లేదు. ఏనానా హాస్పిటల్ మూసావా?
అంటే మామయ్య, పేషెంట్లు ఎవరు లేకపోతేను.
ఆ నువ్విట్ట గొట్టం మెళ్ళ వేసుకుని గొట్టం గళ్ళగా గొంతులంబడి తిరుగుతుంటే వస్తారా పేషెంట్లు? అదేమన్నా అపోలో ఆసుపత్రి అనుకుంటున్నావా? మీ నాన్న ఊరంతా అప్పులు చేసి మరీ కట్టించిన ఆసుపత్రి. ఇక ఈడు నెంబర్ టూ గాడు, దొంకోళ్ళు పట్టుకునే వాళ్ళ మొహం పెట్టుకుని ఉచిత ఛాతీ ప్రదర్శన. ఎరా మీ నాన్న కోళ్ళ ఫారం ఒకటి ఇచ్చి బాగుపడరా అంటే ఫారంలో ఉన్న కోళ్ళన్నీ అమ్మేసి చతుర్ముఖ పారాయణమంటగా.
నీకు అలా చెప్పిన ఎదవడు మోయా?
మీ నాన్న చెప్పాడు.
అంటే మోయా, నేను కోళ్ళు అమ్మేసి ప్యాకెట్ ఆడట్లేదు, ప్యాకెట్ ఆడాక కోళ్ళు అమ్మేస్తాను.
తిరకాసు మాటలు మాట్లాడామంటే తాట తీస్తా. యాదవని యాదవ. నెంబర్ త్రీ నువ్వేడ్రా సొక్కా లోపలికేసి విజయ డైరీ ఎండి లాగా పెద్ద బిల్డప్లు ఇస్తున్నావు. పాల కేంద్రం పెట్టి పది సంవత్సరాలు అయింది, పైసా సంపాదన లేదు. పైగా ఈ పోరంబోకేదలతో కలిసి గాలి తిరుగుడు తిరుగుతావు.
ఊరుకో మావయ్య, మేము పూర్వమోగేదలో తిరగడం ఏంటి? పూర్వమోగేదలో మాలా తిరుగుతారు.
నర్మాయ్ ఫోర్త్ గడివి. ఇక నీ గురించి చెప్పేదే ఉందిరా. నీ బాబు చచ్చాడు, ఆస్తి నీ చేతికి వచ్చింది. కింద ప్యాంటు, మెళ్ళో రుమాలు. ఆ మొఖం చూడు, పెళ్ళిళ్ళలో పెట్ట మోసలేటి మోసేవాళ్ళలాగా. అందరూ అందరే పని పాటలు దిక్కుమాలి ఎదవలు.
కిట్టయ్య, అక్కడ కలుద్దాం.
ఆ కలుద్దాం పండ్రా.
ఒరేయ్ నైట్కి
నువ్వేట్రా గాలి పటాలు ఎగరేసి వాళ్ళకి సైకిల్ చేస్తున్నావు? తొలవా.
ఒరేయ్, ఈ ఆడింగ్లు మనకన్నా ముందు వచ్చేసారా?
ఆహా ఆహా, భలే సమ్మగా ఉందిరా.
ఏంట్రా కిట్టయ్య చూస్తున్నా, నువ్వు కూడా నెక్కరెత్తి దూకే.
అమ్మో లేడీస్, నేను ఎప్పను.
పర్లేదు రావా.
ఎవరనుకుంటున్నావు? మనూరోళ్ళ ఆఫ్ఘన్ వీధి అమ్మాయిలు సౌందర్య, సిమరాను, రీమాసేను, రీచా, ఆశా సేనియా.
ఏంటి ఇవన్నీ వాళ్ళ పేర్లా?
కాదే, వాళ్ళు అలా ఫీల్ అవుతుంటారు.
ఏట్రా దొరబాబు సై మాకే చూపిస్తున్నా?
ఏహే, మా వాడిని మీకు పరిచయం చేస్తున్నావే.
ఎవడాడు?
ఎవడాడంటావేంటే, మన సుబ్బారెడ్డి గారు అబ్బాయి కీర్తిగాడు అమెరికా నుంచి వచ్చాడు. మీ పులిహోర మొఖాలు చూడలేక సిగ్గుపడుతున్నాడు.
ఏంటబ్బాయ్, చిన్నప్పటి నుండి నువ్వు మమ్మల్ని చూడలేదా, మేము నిన్ను చూడలేదా? ఈ రోజు కొత్తగా చూసుకునేదే ఉంది.
రోజు ఈ దిక్కుమాలి బాడీని చూసే తట్టుకుంటున్నావు, అందుకడు నిన్ను చూడటానికే.
చూసావట్రా రాయవరం యంగ్ లేడీస్ వాళ్ళే అంత స్పీడ్ గా ఉంటే అమెరికా నుంచి వచ్చినాడు నువ్వేట్రా సిగ్గుపడిపోతావు?
అవునే ఈజీయా, నిన్న నీ పదిహేను రూపాయలు జిబ్బులు తుస్సు అంట కదా.
అయితే నీకేంట్రా?
చిన్న డౌటే, ఇంతకీ నువ్వు వాళ్ళకి నచ్చలేదా, వాళ్ళు నీకు నచ్చలేదా?
ఎలా నచ్చుతారా? దీని ఊహలో బాలకృష్ణుడు ఉంటాడు, వచ్చే వాళ్ళందరూ బట్టతో బ్రహ్మానందాలు.
అబ్బో ఇదో పెద్ద సౌందర్యం, మరి బాలకృష్ణ వస్తాడు.
మీ పని చెప్తా ఉండండి సచ్చినోళ్ళారా. ఇప్పుడు రండ్రా బయటికి ఎలా వస్తారు?
గట్టు మీద రాకపోతే లోపల ఉండి తోముకుంటావే.
రేయ్, పావురాయ్! రండిరా గట్టెక్కండి బాబు.
పొద్దున్నే లేవగానే కాలంలో స్నానం చేయడు, మధ్యాహ్నం పేకాట ఆడడం, ఈవినింగ్ అయితే మందు కొట్టడం. ఎంటర్టైన్మెంటే లేదు. రెండు రోజులకే రొటీన్ అయిపోయి బోర్ కొట్టేసిందిరా.
అయితే పని చేస్తారా, పొద్దున్నే మందు కొట్టి మధ్యాహ్నం ఈత కొట్టి రాత్రికి పేకాడదాం, ఎలా ఉంది?
ఏదో జోకు లేకు.
లేకపోతే అట్రా పది నిమిషాలు ఎయిటింగ్ చెయ్యి, ముంతలాట్టుకుని కలరింగ్లు వస్తారు కదా, అదిరిపోయి ఎంటర్టైన్మెంట్ ఇస్తాను నీకు నేను.
సూపర్ కలరింగ్ వచ్చేస్తుందిరా బాబు.
మన ఊరు మాధురి దీక్షితులు మనిషి కూరలు చేస్తారు, వాళ్ళ ముందు మనం ఇంగ్లీష్ మాట్లాడుకోవాలి.
ఏంటి ఇంగ్లీష్లోనే?
లేకపోతే మనం చేసే కామెంట్స్ అర్థమైపోతా. ఏంటి ఇంత లేటు? మీకోసం ఎంతసేపు చేయడం చేసా?
పాలు పొద్దున్నే పితికేసాం, నీళ్లు కలపటమే లేట్ అయింది. ఏటలా సూతున్నావు? పట్టున ఐదు లీటర్లు.
This girl Karnam second daughter, recently become big girl, అంటే పెద్ద మనిషి. You liking?
చాట.
ఇదిగో పాలు ఐదు లీటర్లు.
This girl only కూతురు ఆఫ్ పెదగాపు, బిగ్ ప్రాపర్టీ. కోపనూర్పుల టైంలో I tried this girl. ఇదిగో హవాయి చెప్పులు షోయింగ్, బిగ్ కంచు బెల్లు. You are interest?
నీ మా అమ్మ.
నా పాలు రెండు లీటర్లు.
కిట, these girl మన విలేజ్ కి new face, I don't know details, give one week time.
Shall I give details?
నీకు ఇంగ్లీష్ వచ్చా?
వచ్చు, కానీ నీ అంత దరిద్రంగా కాదు. My name is Sunitha. I came to Mister Jagannatha house for a marriage.
Oh I see. Your negative place?
My native place Kakinada.
Co Canada? Oh S P Balasubrahmanyam పాడతా తీయగా.
My father is S P. No, superintendent of police. మీరు ఇప్పటిదాకా అమ్మాయిల మీద చేసిన కామెంట్స్ అన్ని విన్నాను. పిచ్చి పిచ్చి వేషాలేస్తే కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చి నీ పాల కేంద్రం మూయించేస్తాను, జాగ్రత్త.
కేంద్రం క్లోజ్, గో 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 గో.
ఇదేనట్రా నువ్వు నాకు చూపిస్తాను ఎంటర్టైన్మెంట్?
మరే ఆ మాత్రం ఇంగ్లీష్ మాకు వచ్చు, మాది ఓల్డ్ బియ్యే. కిట్ట ఇలా కాదు, బోరు కొట్టేస్తుంది. కొత్త బొమ్మ వచ్చిందట, సినిమాకి పోదాం పద.